అందరికి నమస్కారం. నేను మీ జన సైనికుడు శ్రావణ్ యాదవ్ని. నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అన్న దాని మీద ఒక చిన్న రీసెర్చ్ అనాలిసిస్ చేశాను. సో ఆ వివరాలు మీ ముందు బయట బయటపెట్టడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. సో ముందుగా ఈ వివరాల్లోకి వెళ్ళక ముందర టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చంద్రశేఖరరావు గారికి, కేటీ రామారావు గారికి, ఆ పార్టీ నాయకులందరికీ మా కృతజ్ఞతలు జనసేన తరపు నుంచి. ఎందుకనంటే జగన్ గారి పాదయాత్ర తర్వాత తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది స్థానిక నాయకుల సొంత బలం చేత కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి కొన్ కొంత వాళ్ళకి కొంత బెటర్గా ఓట్స్ వస్తాయనేసి ఒక భావన ఉండింది. కానీ ఒక సింగిల్ ప్రెస్ మీట్తో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ని పాతాళానికి తీసుకొచ్చిన చంద్రశేఖరరావు గారికి మా కృతజ్ఞతలు. సో ఈ రీసెర్చ్ అనాలిసిస్ వివరాల్లోకి వెళ్ళే వెళ్తే సో మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, జనసేన tdp నాయకులతో అలయన్స్లో వెళ్ళబోతున్నారు అని చెప్తున్నారు. తర్వాత వీళ్ళు వీళ్ళు ఏం చెప్తున్నారు, tdp వాళ్ళు ఏం చెప్తున్నారు, జనసేన ycp అలయన్స్లో కాబోతుంది అని చెప్తున్నారు. సో ఫస్ట్ అసలు వీళ్ళ బలాలు ఎలా ఉన్నాయో మీకు చెప్తాను. మీకు శ్రీకాకుళం టు గుంటూరు వరకు తీసుకున్నట్లయితే ఆల్మోస్ట్ హండ్రెడ్ అండ్ వన్ seats ఉన్నాయి. ఈ వన్ నాట్ వన్ సీట్స్లో టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం ఇరవై నాలుగు సీట్లు వచ్చాయి. ఇందులో కొన్ని హైలైట్స్ ఏంటంటే వెస్ట్ గోదావరిలో పదహైదు సీట్లకు గాను సున్నా వచ్చాయి, ఈస్ట్ గోదావరిలో పంతొమ్మిది సీట్లకు గాను ఐదు వచ్చాయి, వైజాగ్లో పదహైదు సీట్లకు గాను మూడు వచ్చాయి. ఇంకొకటి ఆ పార్టీ ముఖ్య నేత శ్రీ విజయమ్మ గారు గారు వైజాగ్ నుంచి ఎంపీగా ఓడిపోయారు. తర్వాత ఇప్పుడు ఈ పరిస్థితులన్నీ చూస్తూ చూసినట్లయితే కొంతమంది ఎమ్మెల్యేలు ఆ పార్టీ నుంచి ఆల్రెడీ tdp కి డిఫెక్ట్ అయిపోయారు. సో ప్రజల్లో ఏంటంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాక్సెప్టెన్స్ లేదనేసి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకనంటే మీరు రెండు వేల తొమ్మిది రిజల్ట్స్ చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి అక్కడ అరవై సీట్లు ఉన్నాయి. సో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ సింపతితో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి యాక్చువల్ కనీసం అరవై అయినా గెలిచి ఉండాలా, లేకపోయి ఉంటే కనీసం ఒక ఫార్టీ ఫిఫ్టీ అయినా వచ్చి ఉండాలి. మీరు చూసినట్లయితే అరవై సీట్లు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగు సీట్లకు పడిపోయింది. అండ్ మీరు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ సేమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో దీన్ని బట్టి మీకు ఏం అర్థం అవుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ప్రజలలో ఆదరణ లేదు, ప్రజల్లో యాక్సెప్టెన్స్ లేదు. దీనికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, నా దృష్టిలో నేను గమనించింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక వస్తే రౌడీజం పెరిగిపోతుంది, లేదంటే ఆయన మీద ఉన్న అవినీతి ఆరోపణలు కావచ్చు. సో ఈ వీటన్నిటి చేత ప్రజలు భయపడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి. ఇంకొన్ని రీసెంట్ ఇన్సిడెంట్స్ చూడండి. తుని ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో, కాపు శాంతియుతంగా చేస్తున్న కాపు ఉద్యమంలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేరి ఆ రైలు తగలబెట్టారని ఏదైతే మీడియాలో ప్రచారం అయిందో, ఇవన్నీ కూడా ప్రజలు నమ్ముతున్నారు. మీరు నిన్న చూసినట్లయితే టీఆర్ఎస్ నాయకులు కలవడానికి వచ్చినా కూడా కేవలం ఆ కడప జిల్లాకు చెందిన వాళ్ళ వర్గంకి చెందిన నాయకులు ఉన్నారు. కానీ మీరు మామూలుగా ప్రతిసారి Pawan Kalyan గారిని తిట్టడానికి కానీ ఇంకేదైనా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి అనిల్ కుమార్ యాదవ్ అని ఒక బీసీ వర్గానికి చెందిన ఒక వ్యక్తిని వాళ్ళు వాడతారు. కానీ ఇలా ఒక ముఖ్యమైన మీటింగ్కి మాత్రం ఆయన ఎక్కడా మీకు కనిపించట్లేదు. సో అంటే ఏంటి, కార్యకర్తలుగా బీసీలు కావాలా, కానీ అధికారం మాత్రం వీళ్ళు కొంతమంది చలాయించాలా అనేసి భావన ప్రజల్లో ఉంది. సో ఆ చేత వీళ్ళు కొంతమంది అధికారం పొందడానికి మేమెందుకు వీళ్ళకి ఓట్లు వేయాలి, సో మాకు ఇంపార్టెన్స్ ఇచ్చే నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే మేము ఓట్లు వేసుకుందాం ఈసారి అన్న భావనలో ప్రజలు ఉన్నారు. మీరు Pawan Kalyan గారిని చూసినట్లయితే ఈసారి అరవై శాతం సీట్లు యూత్కి మహిళలకి ఇస్తామంటున్నారు. లైక్ వైజ్ బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ కల్పిస్తామంటున్నారు, జనాభా ప్రాతిపదికన సీట్లు ఇస్తామంటున్నారు. ఆ లెక్కను తీసుకుంటే మీకు దాదాపు ఈసారి ఒక అరవై డెబ్బై సీట్ల వరకు బీసీలకు వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ గౌరవం పొందుతున్న జనసేన పార్టీని వదిలిపెట్టి అక్కడ గౌరవం లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీసీలు ఎందుకు వెళ్తారు, వెళ్ళి వాళ్ళకి ఎందుకు ఓట్లు వేస్తారు? ఇకపోతే tdp సంబంధించిన అనాలిసిస్ చూసినట్లయితే మీ నాలుగున్నర సంవత్సరంలో tdp అన్ని సెక్టార్స్లో కంప్లీట్లీ ఫెయిల్ అయిపోయింది. జాబ్స్ ప్రొవైడ్ చేయడంలో కానివ్వండి, లేదంటే స్పెషల్ స్టేటస్ సాధించడంలో కానీ, లేకపోతే రైతులను కాపాడడం విషయంలో కానీ అన్నింటిలో కంప్లీట్లీ ఫెయిల్ అయిపోయింది. సో ఇంకా ఈ అనాలిసిస్ విషయానికి వచ్చేసరికి టూ థౌజండ్ ఫోర్టీన్లో tdp అధికారంలోకి రావడానికి మెయిన్ రీజన్ Pawan Kalyan గారు. ఆయన సపోర్ట్ ఇవ్వబట్టే టూ థౌజండ్ నైన్లో కేవలం థర్టీ సీట్స్ ఉన్న పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్లో సెవెంటీ సెవెన్ సీట్స్ తెచ్చుకోగలిగింది. మీరు ఇక్కడ గమనించిన విషయం గమనించదగిన విషయం ఏంటంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాక్సెప్టెన్స్ లేదు ఈ ఏడు జిల్లాల్లో. సో కాబట్టి Pawan Kalyan గారు tdp కి సపోర్ట్ చేయడం వల్ల ఈ జనసేనకి ఎవరైతే ఓ అభిమానులు ఉన్నారో, ఒక కార్యకర్తలు ఉన్నారో వాళ్ళంతా కూడా tdp వైపు డైవర్ట్ అవ్వడం జరిగింది. సో దానివల్ల ఏంటంటే tdp ఆల్మోస్ట్ ఫార్టీ సెవెన్ సీట్స్లో గెయిన్ అయింది. టూ థౌజండ్ నైన్లో థర్టీ సీట్స్ ఉన్న tdp టూ థౌజండ్ ఫోర్టీన్కి వచ్చేసరికి సెవెంటీ సెవెన్ సీట్స్కి ఇంక్రీజ్ అయింది. ఇంకా మీకు టూ థౌజండ్ నైన్లో ఇంతకు ముందర మార్పు పేరుతో వచ్చిన ప్రజారాజ్యం పార్టీ రిజల్ట్స్ చూసినట్లయితే ఇంతకు ముందర Pawan Kalyan గారు ఎవరైతే ప్రజారాజ్యం పార్టీకి సపోర్ట్ చేశారో ఆ రిజల్ట్స్ చూసినట్లయితే మీకు ఆల్మోస్ట్ ఈ శ్రీకాకుళం టు గుంటూరు మధ్యన ఫార్టీ సిక్స్ సీట్స్లో కేవలం ఫైవ్ థౌజండ్ డిఫరెన్స్ గెలిచిన అభ్యర్థులకి ప్రజారాజ్యం పార్టీ క్యాండిడేట్కి కేవలం ఐదు వేల ఓట్లు మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఇందులో పదకొండు సీట్లు గెలవగలిగారు. ముప్పై ఐదు సీట్లలో కేవలం ఫైవ్ థౌజండ్ డిఫరెన్స్తో చాలా చోట్ల ఓడిపోవడం జరిగింది. సో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రజల తరపున Pawan Kalyan గారు ఏదైతే పోరాటం చేశారో, స్పెషల్ స్టేటస్ ఇష్యూ కావచ్చు, ఉద్దానం ఇష్యూ కావచ్చు, లేకపోతే రాజధాని భూముల విషయం కావచ్చు, రైతుల విషయం కావచ్చు, సో స్టూడెంట్స్ విషయాలు కావచ్చు, యువతకు ఉద్యోగాలు కల్పించాలి అనే అంశం మీద కావచ్చు, ఆయన మీరు చూసినట్లు నాలుగున్నర సంవత్సరంలో ఏడు జిల్లాల మీదే బాగా కాన్సన్ట్రేట్ చేశారు. సో దీనివల్ల ఏంటంటే ఆల్రెడీ సపోర్ట్ బేస్ ఏదైతే ఉన్న ఫార్టీ సిక్స్ సీట్స్ లో సపోర్ట్ ఇంకా కన్సాలిడేట్ అయింది. అండ్ లైక్ వైజ్ మీకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సీట్స్లో twenty five percent vote share వచ్చింది. సో ఈ twenty five percent vote share వచ్చిన సీట్లలో మీకు Rajasekhar last time two thousand నైన్లో రాజశేఖర రెడ్డి గారి హవా ఉన్నది. సో ఈరోజు ఇప్పుడు ఆ ప్రజెంట్ ఆయన లేరు కాబట్టి సో రాజశేఖర రెడ్డి గారు అభిమానులుగా ఉన్న వ్యక్తులు కూడా జనసేనకి ఓటేసే అవకాశం ఉంది. సో ఇవన్నీ తీసుకుంటే ఇక్కడ ఇంకొక ట్వంటీ సీట్స్ జనసేనకి యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఇకపోతే గుంటూరులో మీకు నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, రావెల కిషోర్ బాబు గారు కావచ్చు, ఇలా కొంతమంది పెద్ద నాయకులు జాయిన్ అయ్యారు. లైక్ వైజ్ విజయవాడలో కమ్యూనిస్టులకి కొంత బలం ఉంది. సో కమ్యూనిస్టులు జనసేన పొత్తు ఉండడం వల్ల అక్కడ కొంత జనసేనకి హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. సో మీకు మొత్తం చూసినట్లయితే ఈ నూట ఒక్క సీట్లలో జనసేనకి ఎనభై ఏడు సీట్లలో మీకు బలం కనిపిస్తూ ఉంది. తర్వాత ఇక మీద అందుకోసమే Pawan Kalyan గారు ఫోర్ ఇయర్స్ నుంచి ఆయన ఎనర్జీ బయట వేస్ట్ చేయకుండా ఈ ఆల్రెడీ స్ట్రెంత్ ఉన్న చోటనే ఆయన బేస్ని సపోర్ట్ బేస్ని కన్సల్టేట్ చేయడం జరిగింది. సో ఇక మీదట ఇకపోతే ఈ గ్రేటర్ రాయలసీమ జిల్లాలో ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ నాలుగు జిల్లాల్లో విషయానికి వచ్చేసరికి లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్లో Pawan Kalyan గారు సపోర్ట్ చేసిన ప్రజారాజ్యం పార్టీకి అర్బన్ ఏరియాస్లో బాగా సపోర్ట్ వచ్చింది. మీకు ఒంగోలు కానీ, లేకపోతే గిద్దలూరు కానీ, నెల్లూరు కానీ, నెల్లూరు రూరల్ కానీ, లేదంటే ఒక మేజర్ మున్సిపాలిటీ నెల్లూరు జిల్లాలో గూడూరు లాంటి మున్సిపాలిటీస్లో ప్రతి డిస్టిక్లో తీసుకున్నట్లయితే ఒక త్రీ ఫోర్ కాన్స్టిట్యుయెన్సీస్లో మీకు బాగా సపోర్ట్ వచ్చింది. ఆల్మోస్ట్ ఒక ఐదు సీట్లు గెలవగలిగింది గ్రేటర్ రాయలసీమలో. గెలుపుకి ఓటమికి మధ్య జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ డిఫరెన్స్తో ఇక్కడ పోటీలోకి రావడం జరిగింది. సో ఆ లెక్కను తీసుకున్నట్లయితే ఈ ఆరు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాకి మూడు సీట్లు వేసుకున్నా కూడా ఆరు మూడుల పద్దెనిమిది సీట్లు ఇక్కడ అడిషనల్గా జనసేనకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇంకా అనంతపూర్ డిస్టిక్లో ఫోర్టీన్ సీట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ tdp ప్రజెంట్ ట్వెల్వ్ సీట్స్లో ఉంది, ట్వెల్వ్ సీట్స్లో అధికారంలో ఉంది. సో ఆల్రెడీ tdp అన్ని సెక్టర్స్లో కంప్లీట్లీ ఫెయిల్ అయిపోయింది. సో కాబట్టి యాంటీ ఇన్కంబెన్సీ tdp మీద చాలా ఎక్కువ ఉంది. సో ఈ ట్వెల్వ్ సీట్స్లో అట్లీస్ట్ ఒక సిక్స్ సీట్స్ జనసేనకి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కూడా కమ్యూనిస్టుల బలంకి కొంత బలం ఉంది. తర్వాత అనంతపూర్లో స్పెషల్ స్టేటస్ ఉద్యమం బాగా జరిగింది. సో ఇక్కడ అనంతపూర్లో చాలా బ్యాక్వర్డ్నెస్ ఉంది. ఇక్కడ డెవలప్మెంట్ కావాలంటే స్పెషల్ స్టేటస్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ముందు నుంచే స్పెషల్ స్టేటస్ కోసం పోరాడుతున్న వ్యక్తి Pawan Kalyan గారు కాబట్టి ఇక్కడ జనసేనకి ఇక్కడ బాగా స్ట్రెంత్ పెరిగింది. సో ఈ సో ఈ లెక్క చూసుకుంటే గ్రేటర్ రాయలసీమలో ఇంకొక ట్వంటీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. సో మీకు కోస్టల్ ఆంధ్రాలో ఎయిటీ సిక్స్ సీట్స్ ప్లస్ ఇక్కడ ఒక ట్వంటీ సీట్స్, మొత్తం హండ్రెడ్ అండ్ సిక్స్ సీట్స్ జనసేనకి ఈసారి వచ్చే అవకాశం ఉంది. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసినట్లయితే ఈసారి ఈ గ్రేటర్ రాయలసీమ జిల్లాల్లో తప్పించి మీకు ఆంధ్ర సైడ్ ఎక్కడ కను వచ్చే అవకాశం లేదు. ఇంకా tdp చూసినట్లయితే కంప్లీట్లీ అన్ని సెక్టార్స్లో ఫెయిల్ అయిపోయింది కాబట్టి వాళ్ళు కూడా ఈసారి సెకండ్ ప్లేస్కి కానీ థర్డ్ ప్లేస్కి కానీ రెస్ట్రిక్ట్ అయిపోయే పరిస్థితులే కనిపిస్తూ ఉన్నారు. సో ఇలా ఆల్రెడీ సపోర్ట్ ఉంది, ప్రజలు మార్పు సిద్ధంగా ఉన్నారు కాబట్టి Pawan Kalyan గారు ఏం చేస్తున్నారు అని అంటే ఈ డబ్బులు పెట్టి పెట్టుబడి పెట్టి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలవాలనుకుంటున్న వ్యక్తులను కాకుండా జెన్యున్ క్యాండిడేట్ యూత్కి సిక్స్టీ పర్సెంట్ సీట్స్ ఇవ్వాలని అనుకుంటున్నారు. కేవలం అందుకోసమే ఆయన ఏ జిల్లాకి వెళ్ళినా కూడా పౌర సమాజంతో మీటింగ్స్ పెడుతున్నారు. ఆ పౌర సమాజంలో ఏంటంటే యూత్ లీడర్స్ని ఐడెంటిఫై చేస్తూ ఉన్నారు. యూత్ని ఐడెంటిఫై చేసి ప్రతి జిల్లాలో కూడా క్యాండిడేట్స్ని పిక్ చేస్తూ వస్తున్నారు. మీరు ఇంటలెక్చువల్స్తో కానీ, డాక్టర్స్తో కానీ, టీచర్స్తో కానీ మీరు ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా శ్రీకాకుళం నుంచి ఈ ఆంధ్ర మొత్తం, ఈ రాయలసీమ జిల్లాలు మొత్తం ఎక్కడ తిరిగినా కూడా ఆయన ఇంటలెక్చువల్స్తో మీటింగ్ అయ్యి అక్కడ స్థానికంగా పోటీ చేయడానికి అభ్యర్థుల్ని ఆయన తయారు చేస్తున్నారు. సో ఇది పరిస్థితి. సో నూట ఏడు సీట్లలో బలం ఉన్న janasena party ఏదో ఒక ఇరవై సీట్లకి ఇరవై ఐదు సీట్ల కోసం tdp తో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందా? లేదంటే ఒక ఇరవై సీట్లు ఇరవై సీట్ల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందా? అసలు బలం లేని పార్టీలు ఏవంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ. సో వాళ్ళు చేస్తున్న విష ప్రచారంలో ఏమాత్రం నిజం లేదు. సో కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీకు తెలిసిన Pawan Kalyan గారి గ్రూపులు అన్నింటిలో, జనసేన గ్రూపులు అన్నింటిలో, ఈ టీవీ నైన్ రజనీకాంత్ ఉన్నాడు కదా, ఎవరైతే జనసేనకి బలం లేదని అంటున్నాడో అలాంటి వ్యక్తులందరినీ ట్యాగ్ చేసి వాళ్ళకి ఈ వివరాలు చెప్పండి. అరే భాయ్, మాకు బలం ఉంది, హండ్రెడ్ అండ్ సెవెన్ సీట్స్లో ఈసారి ఆల్రెడీ టఫ్ కాంపిటీషన్ ఇవ్వబోతున్నాము. ఇంకా Pawan Kalyan గారి గ్రేటర్ రాయలసీమ పర్యటన స్టార్ట్ అయిన తర్వాత ఈ స్ట్రెంత్ ఇంకా పెరగబోతుంది అని వాళ్ళకి చెప్పండి. జై హింద్, జై జనసేన.
Subscribe to our channel and press the bell icon for the latest updates.